వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం 82వ దశకానికి చేరుకున్నామమ్మా. 81వ దశకం పరంగా మనం శ్రీకృష్ణుడు కాళింది మొదలైనటువంటి కన్యలను వివాహమాడుట, నరకాసురుని వధించుట అనేటువంటి అంశం చెప్పుకున్నాం. ముఖ్యంగా 16,000 మంది కన్యలను చేపట్టినాడని, అయితే ఆయా కన్యల వద్ద అనేక రూపములను ధరించి వారికి అన్ని చోట్ల కూడా ఒక్కొక్క చోటున ఒక్కొక్క ధర్మకార్యాన్ని నేర్పుతూ ఉన్నాడని, ఆ రీతిగా ఆ యొక్క కృష్ణుని యొక్క ఆ మహిమని, ఆయన చతురతను చూచి నారద మహర్షి ఎంతో ఆశ్చర్యచకితుడయ్యాడని కూడా మనం చెప్పుకున్నాం. ఏమ్మా?
నేటి దశకం రీత్యా మనం ఉషాపరిణయం నృగమహారాజునకు శాప విముక్తి అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రద్యుమ్నో రౌక్మిణేయः స ఖలు తవ కళాశంబరేణ హృతస్తం హత్వా రత్యా సహోక్తో నిజపురమహరత్ రుక్మికన్యాం చ ధన్యాం. తత్పుత్రో అథ నిరుద్ధో గుణనిధిరవహద్రోచనాం రుక్మిపౌత్రీం తత్రోద్వాహే గతస్త్వం న్యవధి ముసలినా రుక్మ్యపి ద్యూతవైరాత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, నీ అంశరూపుడైన ప్రద్యుమ్నుడు రుక్మిణీదేవి గర్భమున జన్మించెను. అతనిని శంబరాసురుడు అపహరించెను. ప్రద్యుమ్నుడు శంబరాసురుని వధించి రతీదేవితో కలిసి ద్వారకానగరమునకు తిరిగి వచ్చెను. తరువాత ప్రద్యుమ్నుడు సుగుణ రాశి అయినటువంటి రుక్మిపుత్రి రుక్మావతిని అపహరించి వివాహం చేసుకొనెను. వారి పుత్రుడైన అనిరుద్ధుడు సద్గుణ సంపన్నుడు. అతడు రుక్మి మనుమరాలైనటువంటి రోచనను వివాహమాడెను. ఆ వివాహమునకు నీవు బలరామాదులతో కూడి వెళ్ళితివి. అచట రుక్మి బలరాములు జూదమాడుచుండిరి. జూదమందు వారి మధ్య వైరం ఏర్పడగా బలరాముడు రుక్మిని వధించెను. ఆ యొక్క రుక్మిణీదేవి గర్భమున జన్మించినటువంటి ప్రద్యుమ్నుడు, ఇది ఈ కథ మనం ఈ దేవీ భాగవతంలో చెప్పుకున్నాం కదా అమ్మా. ఈ ప్రద్యుమ్నుడిని శంబరాసురుడు అపహరిస్తే కృష్ణుడంతటి వాడు ఎంతో అసలు దిగులు పడి అపరిమితమైనటువంటి బాధను అనుభవిస్తాడు. ఆ పిల్లవాడు ఏమైపోయాడా, ఇదేమిటి అని చెప్పి, అది ఏమిటి ఆ వింత అని చెప్పి అడుగుతారు కదా. ఈ ఎవరు జనమేజయుడు వ్యాస మహర్షిని అడుగుతాడు కదా. ఆ నేపథ్యంలో ఏమంటారు, ఎప్పుడైతే పరమాత్ముడు సహితం కొన్ని బంధాలలో ఉంటాడో అప్పుడు ఆయన కూడా ఏం అతీతుడు కాదు, ఆయనకి కూడా కొన్ని కొన్ని అలా సంభవిస్తూ ఉంటాయి, ప్రాప్తిస్తూ ఉంటాయి. అయితే భేదం ఏమిటి అంటే మన యొక్క విషయవాసనలు జన్మల్ని పెంచుకోవడానికి మన అతి ఆపేక్షలు, అతి అనురాగాలు, లేదు అతి కోపాలు, అతి కక్షలు కూడా మనకన్నీ కూడా పాపము జన్మల్ని పెంచుకోవడానికి విషయం, మళ్ళీ కోరికలైతే విషయవాసనలు అలా మనకి సంప్రాప్తిస్తే పరమాత్ముడికి సంభవించేటువంటి కామము గాని క్రోధము గాని పాశాలు గాని అవి లోక కళ్యాణానికే మలుపు తిరుగుతాయి. అది ఒకటి మనం గ్రహించగలగాలి ఈ పురాణాల పఠనం రీత్యా కదా. అయితే ఈ ప్రద్యుమ్నుడిని శంబరాసురుడు అపహరించాట. కొన్నాళ్ల తర్వాత ప్రద్యుమ్నుడిహ ఆ శంబరాసురుడిని వధించి రతీదేవితో కలిసి ద్వారకా నగరానికి తిరిగి వచ్చాడుట. ప్రద్యుమ్నుడు ఆ తరువాత సుగుణరాశి అయినటువంటి రుక్మిపుత్రి, రుక్మి అంటే ఎవరు? రుక్మిణీదేవి యొక్క అన్నగారే కదా, అంటే మేనమామ కూతురుని రుక్మావతి ఆవిడ పేరు. ఆవిడని అపహరించి వివాహం చేసుకున్నాడుట. వారి పుత్రుడు ఎవరు అంటే అనిరుద్ధుడు. ప్రద్యుమ్న, అనిరుద్ధ అని ఇవన్నీ మనకి కేశవనామాల్లో రావమ్మా అవి. ఆ అనిరుద్ధుడు సద్గుణ సంపన్నుడుట. ఆ అనిరుద్ధుడేమో రుక్మి మనవరాలైనటువంటి రోచనను వివాహమాడాట. అది అంతా మేనరికాలు. ఆ వివాహమునకు నీవు కృష్ణుడు బలరామాదులతో కూడి వెళ్ళాడుట. అక్కడ రుక్మిణు బలరాములేమో జూదమాడుతూ ఉంటే జూదమందు వారిరువురి మధ్య వైరం వచ్చేటప్పటికీ బలరాముడు రుక్మిణి వధించాడుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. బాణస్య సా బలిసుతస్య సహస్రబాహోః మాహేశ్వరస్య మహితా దుహితా కిలోషా త్వత్పౌత్రమేనమనిరుద్ధమదృష్టపూర్వం స్వప్నే అనుభూయ భగవన్ విరహాతురాభూత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పరమాత్మ, బలిచక్రవర్తి యొక్క పుత్రుడు బాణుడు. అతను శంకరుని యొక్క పరమభక్తుడు. అతనికి 1000 బాహువులు కలవు. అతనికి ఉషా అను కూతురుండెను. ఆమె సద్గుణవతి. నీ పౌత్రుడైన అనిరుద్ధుని ప్రత్యక్షముగా చూడకయున్నను స్వప్నమునందుగాంచి విరహమునకు లోనయ్యను అని. బలిచక్రవర్తి యొక్క పుత్రుడు బాణుడుట. అతను ఈశ్వరుని యొక్క పరమభక్తుడు. అతడికి 1000 బాహువులు ఉన్నాయట. అతనికి కూతురు ఉన్నారు. ఆవిడ పేరు ఉషా, సద్గుణవతి. అయితే ఆ ఉషాదేవి అనిరుద్ధుడిని ప్రత్యక్షంగా చూడలేదు. కానీ స్వప్నమునందుగాంచి ఆ యొక్క అనిరుద్ధుని భర్తగా పొందాలి అనేటువంటి కాంక్షకు గురయ్యారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. యోగిన్యతీవ కుశలా ఖలు చిత్రలేఖా తస్యాః సఖీ విలిఖతీ తరుణానశేషాన్ తత్రానిరుద్ధముషయా విదితం నిశాయాం ఆనేష్టయోగబలతో భవతో నికేతాత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, ఉషకు చిత్రలేఖ అను స్నేహితురాలు కలదు. ఆమె గొప్ప యోగిని, మిక్కిలి సమర్థురాలు. ఆ చిత్రలేఖ యువకులందరి యొక్క చిత్రపటములు వేయుచుండగా అనిరుద్ధుని చిత్రమును చూచి ఉష గుర్తించెను. ఆమె కోరిక మేరకు చిత్రలేఖ తన యోగ బలము వలన రాత్రి సమయమున అనిరుద్ధుని నీ ఇంటి నుండి తీసుకొని వచ్చి ఉష కడకు చేర్చెను. అది చిత్రలేఖ అనేటువంటి స్నేహితురాలు ఉన్నారుట ఈ ఉషాదేవికి. ఆవిడ గొప్ప యోగిని, మిక్కిలి సమర్థురాలు. అయితే ఆ చిత్రలేఖ ఆ పేరుకు తగినట్టేగా ఉండు యువకులందరి యొక్క చిత్రపటాలు వేస్తూ ఉన్నారుట ఒకరోజు. అప్పుడు అనిరుద్ధుని చిత్రాన్ని చూచి ఉష గుర్తించిందిట, తనకి కలలోకి వచ్చింది ఇతనే కదా అని చెప్పి. ఆమె కోరిక మేరకు చిత్రలేఖ తన యోగ బలము వలన రాత్రి సమయమున అనిరుద్ధుని కృష్ణ భగవానుడి ఇంటి నుండి తీసుకుని వెళ్ళి ఉష కడకు చేర్చారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కన్యాపురే దయితయా సుఖమారమంతం చైనం కథం చ న బబంధుషి సర్వబంధౌ శ్రీనారదోక్త తదుదంత దురంతరోషైః త్వం తస్య శోణితపురం యదిభిర్న్యురుంధాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, అనిరుద్ధుడు ఉష యొక్క మందిరమున ఆమెతో సుఖముగా ఉండెను. ఎట్టకేలకు ఈ విషయమును ఎరింగిన బాణుడు అనిరుద్ధుని నాగపాశముతో బంధించెను. ఇది అంతయు నారద మహర్షి వలన మీకు తెలిసెను. అందువలన నీవు కుపితుడవై యాదవులతో కలిసి బాణుని పట్టణమైన శోణితపురమును ముట్టడించితివి అని. ఆ బాణుడు అనిరుద్ధుని నాగపాశంతో బంధించాట. ఇదంతా కూడా నారద మహర్షి వెళ్ళి కృష్ణుడికి తెలియచేయటంతో కృష్ణ పరమాత్మకి కోపం వచ్చి యాదవులతో కలిసి బాణుని పట్టణమైన శోణితపురాన్ని ముట్టడించారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
పురీపాలశైలప్రియదుహితృనాథో అస్య భగవాన్ సమం భూతవ్రాతైర్యదుబలమశంకం నిరురుధే మహాప్రాణో బాణో ఝటితి యుయుధానేన యుయుధే గుహ ప్రద్యుమ్నేన త్వమపి పురహంత్రా జఘటిషే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ముకుంద, శోణితపురమును సదా రక్షించుచున్న శంకరుడు తన యొక్క భూతగణంబులతో కలిసి యాదవులను ఎదుర్కొనెను. మహాబల పరాక్రమశాలియగు బాణాసురుడు సాత్యకితో యుద్ధము చేసెను. కుమారస్వామి ప్రద్యుమ్నునితో యుద్ధము చేయగా నీవు త్రిపుర సంహారి అయిన శంకరుని ఎదుర్కొంటివి అని. శోణితపురమును సదా రక్షించుచున్నటువంటి శంకరుడు అంటే మరి ఎందుకనంటే ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ బలిచక్రవర్తి యొక్క కుమారుడైనటువంటి బాణుడు శంకరుని యొక్క పరమభక్తుడు అని చెప్పుకున్నాం కదా. ఆ రీత్యా ఆ నగరాన్ని శంకరుడు రక్షిస్తూ ఉన్నారుట. మహాబల పరాక్రమశాలియగు బాణాసురుడేమో సాత్యకితో యుద్ధం చేస్తే, కుమారస్వామి ప్రద్యుమ్నునితో యుద్ధం చేస్తే, కృష్ణుడేమో త్రిపుర సంహారి అయినటువంటి ఆ యొక్క శంకరుని ఎదుర్కొన్నాడుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నిరుద్ధాశేషాస్త్రే ముముహుషితవాస్త్రేణ గిరిసే ధృతా భూతా భీతాః ప్రమథ కులవీరాః ప్రమథితాః పరాస్కందత్స్కందః కుసుమశరబాణైశ్చ సచివః సకుంభాండో భాండం నవమివ బలేనాసు బిభిదే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పురుషోత్తమ, యుద్ధమున శంకరుని యొక్క సమస్త అస్త్రములను నీవు ఖండించి చివరకు నీ అస్త్రముచే ఆయనను మోహపరవశుని చేసితివి. సాయిరాం. అందువలన శంకరుని భూతగణములన్నీయు భయముతో పరిగెత్తినవి, ప్రమథగణములు దెబ్బతినినవి. కుమారస్వామి ప్రద్యుమ్నుని బాణముల వలన ఓడిపోయెను. బలరాముని చేతిలో బాణాసురుని మంత్రి కుభాండు పచ్చికుండవలే విచ్చుకుని పోయెను. <laughs> కుంభం అంటే కడవ కదా, కుండ కదా, అట్లా కుంభాండు అంటే దానికి తగినట్టుగా అతను పచ్చి కుండవలే విచ్చుకుని పోయాడు అని అలా చమత్కరించారు.
సరే, అయితే యుద్ధంలో శంకరుని యొక్క సమస్తాస్త్రములను కూడా ఖండించి చివరకు ఆ యొక్క కృష్ణ భగవానుడు తన అస్త్రముచే ఆయనను మోహపరవశుని చేశాడుట. అందువలన శంకరుని భూతగణాలన్నీ కూడా భయంతో పరిగెత్తాయిట. ప్రమథగణాలేమో దెబ్బతినిపోయాయట. కుమారస్వామేమో ప్రద్యుమ్నుని బాణముల వలన ఓడిపోయాడుట. బలరాముని చేతిలో బాణాసురుడి మంత్రి కుంభాండు పచ్చికుండవలే విచ్చుకుని పోయాడుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. చాపానాం పంచశత్యా ప్రసభముపగతే చిన్న చాపే అథ బాణే వ్యర్థేయాతే సమేతో జ్వరపతిరసనైరజ్వరిత్వజ్వరేణ జ్ఞానీ స్తుత్వాథ దత్వా తవ చరితజుషాం విజ్వరం సజ్వరోగాత్ ప్రాయో అంతర్జానవంతో అపి చ బహుమసా రౌద్రచేష్టా హి రౌద్రాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అసురారి, ఆ సమయమున బాణాసురుడు 500 ధనస్సులు పట్టుకుని యుద్ధము చేయుటకు వచ్చెను. కాని తన ధనుర్బాణములన్నీయును ముక్కలైపోగా అతడు ఓడిపోయి వెనుదిరిగెను. అప్పుడు శివజ్వరము రాగా వెంటనే నీ విష్ణుజ్వరము దానికి అమిత తాపము కలిగించెను. అప్పుడు శివజ్వరము జ్ఞానము పొంది నిన్ను స్తుతించి నీ చరితమును గానము చేసిన వారికి జ్వరబాధలు ఉండవు అని అనుగ్రహించి వెళ్ళిపోయెను. రుద్రుని యొక్క అనుచరులు సహజముగా మనస్సునందు జ్ఞాన సంపన్నులైనను తమోగుణాధిక్యము వలన భయంకర కర్మలు చేయుచుందురు అట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. బాణం నానాయుధోగ్రం పునరభిపతితం దర్పదోషాద్వితన్వన్ నిర్లూనాశేషదోషం సపది బుబుధుషా శంకరేణోపగీతః తద్వాచా శిష్టబాహుద్విత యముభయతో నిర్భయం తత్ప్రియం తం ముక్త్వా తద్దత్తమానో నిజపురమగమః సా నిరుద్ధః సహోషః.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ముకుంద, అహంకారము వలన బాణాసురుడు మరల యుద్ధము చేయుటకై అనేక ఆయుధములతో రాగా అతని బాహువులను ఖండించుచు బాణాసురుని గర్వమునంతయు భంగము చేసితివి. అప్పుడు శంకరుడు వెంటనే అక్కడకు వచ్చి నిన్ను స్తుతింపగా ఆయన మాటను మన్నించి శంకరుని భక్తుడైన బాణునకు రెండు బాహువులను మాత్రం ఖండింపక వదిలిపెట్టితివి. పైగా బాణాసురునకు అభయముసగితివి. ఆ తరువాత బాణాసురుడు నిన్ను అమూల్యమైన కానుకలు మొదలగు వానితో సత్కరింపగా ఉషను అనిరుద్ధుని తీసుకొని ద్వారకా నగరమునకు తిరిగి వచ్చితివి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ముహుస్తావచ్చక్రం వరుణమజయో నందహరణే యమం బాలానీతౌ దవదహనపానే అనిలసఖం విధిం వత్సస్తే యే గిరిసమిహ బాణస్య సమరే విభో విశ్వోత్కర్షి తదయమవతారో జయతి తే.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీవు అనేక పర్యాయములు దేవేంద్రుని జయించి అతనికి గర్వభంగం చేసితివి. నందుని హరించినప్పుడు వరుణుని, గురుపుత్రుని తీసుకుని వచ్చుచున్నప్పుడు యముని, దావానలమును త్రాగునప్పుడు అగ్నిని, ఆవుదూడలను దొంగిలించినప్పుడు బ్రహ్మదేవుని జయించి వారికి గర్వభంగం చేసినట్లు బాణాసురునితో యుద్ధము చేయునప్పుడు శంకరుని కూడా జయించితివి. ఈ విధముగా నీ యొక్క ఈ అవతారం సమస్త దేవతల కంటెను మిన్నగా కనిపించును. నీ కృష్ణావతారమునకు జయమగుగాక. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ద్విజరుషాకృకలాసవపుర్ధరం నృగనృపం త్రిదివాలయమాపయన్ నిజజనే ద్విజభక్తిమనుత్తమాం ఉపదిశన్ పవనేశ్వర పాహి మాం.
భక్తప్రియ, సూర్యవంశమునకు చెందిన నృగమహారాజు బ్రాహ్మణ శాపం వలన ఊసరవెల్లి రూపమును ధరించి ఉండెను. అట్టి మహారాజును అనుగ్రహించి ఆయనకు సుగతిని కూర్చితివి. నీ పరివారములకు బ్రాహ్మణ భక్తి యొక్క ఔన్నత్యమును ఉపదేశించితివి. అట్టి గురువాయూరప్ప నన్ను కరుణతో రక్షింపుము అని. అసలు ఒక అంశం మనం గ్రహిస్తే, ఇప్పుడు కవుల యొక్క మనోభావనల రీత్యా ఆ దేవత శివుడు ఎక్కువ, విష్ణువు ఎక్కువ, శివుడు విష్ణువుని గెలిచాడు, విష్ణువు శివుని గెలిచాడు, ఇవన్నీ కూడా ఎవరి ఎవరి మనో ఇది రీత్యా వాళ్ళు పాకులాడటమే తప్ప యథార్థంగా చెప్పుకుంటే అమ్మా వాస్తవంగా వారి వారి మనోభిప్రాయాలు వారి వారి వైషమ్యాల రీత్యా వ్యతిరేక భావనల రీత్యా ఒకరెక్కువ ఒకరు తక్కువ అని శివకేశవులను గురించి చర్చలు రాతలు తప్ప వారిరువురు కూడా అభేదం అనేది వాళ్లకు వాళ్లే చెప్తూ ఉంటారు. అక్కర్లేని పోరాటాలు నేల మీద ఉన్న మానవులు మాత్రం ఇట్లా పోరాటాలు చేస్తూ ఆరాటాలు పడుతూ ఉండి చివరికి నరకానికి దగ్గర అవుతూ ఉంటామేమో. ఎందుకంటే శివకేశవుల మధ్య భేదం చూపరాదు అని మనం అనేకానేక గ్రంథాలలో ఇప్పటికే తెలుసుకున్నాం కదా. ఏమ్మా నా భావన మీకు అందరికీ అర్థమైందా? అది శివస్య హృదయం విష్ణోః విష్ణుస్య హృదయం శివః అని చెప్పి చెప్తూ ఉంటారు. నిరంతరము కూడా ఆ శివుని మనస్సులో విష్ణువు, విష్ణుని మనస్సులో శివుడు, వారి ఇరువురు కూడా అంత అభేద తత్వంతో ఉంటూ ఉంటే అక్కర్లేని ఆరాటాలు. బ్రాహ్మణ శాపం వలన సూర్యవంశానికి చెందినటువంటి నృగమహారాజు ఊసరవల్లి రూపాన్ని ధరించారుట. అట్టి మహారాజును అనుగ్రహించి ఆయనకు సుగతిని ఇచ్చారుట కృష్ణుడు. తరువాత తన యొక్క పరివారాలన్నిటికీ కూడా బ్రాహ్మణ భక్తి యొక్క ఔన్నత్యాన్ని ఉపదేశించారుట. అట్టి గురువాయూరప్ప నన్ను కరుణతో మమ్మల్నందరినీ కూడా కరుణతో కాచి రక్షించు తండ్రి అని మాకందరికీ కూడా చక్కని ఆరోగ్యాన్ని, హాయిగా దినాన్ని స్వస్థతగా ప్రశాంతంగా గడపగలిగే భాగ్యాన్ని ప్రసాదించమని చెప్పి అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ఏమ్మా ఉషాపరిణయం నృగమహారాజునకు శాప విముక్తి అనేటువంటి 82వ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.